హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే చూడండి, మెగా నాట మ్యాక్సిమా బండి అయితే రన్నింగ్ వెహికలే. బండి పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది. ఇంజిన్ కండిషన్ కూడా చూడవసరం లేదు. అయితే మనకి ఇదైతే మోడల్ వచ్చి రెండు వేల ఇరవై మూడు, కాస్ట్ వచ్చి రెండు నలభై చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఏంటంటే మనకి బండి చూసుకొని తర్వాత ట్రైల్ వేసుకొని మనం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత బండి అనేది మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే దీంట్లో మనకి క్యాష్ అండ్ ఫైనాన్స్ రెండు అవుతాయి. క్యాష్ అయితే క్యాష్ అయిపోద్ది, ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ అవుతుంది. ఇది కూడా మనకి అందుబాటులో ఉంది. అయితే మనకి అక్కడే ఆటో షోరూంలోనే మనకి అందుబాటులో ఉంటుంది. దీంట్లో మన ఎదుకునే పని లేదనమాట. ప్రతిదీ కూడా మనకి అక్కడ చెప్పడం జరుగుతుంది, అలాగే మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. మినిమం ఫైనాన్స్ అయితే ఖచ్చితంగా ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు డౌన్ పేమెంట్ అనేది చేయాలి. దీంట్లో మీరు గమనించగలరు. తర్వాత మనకి క్యాష్ అయితే ఇంకా అక్కడే మనకి వెంటనే తాంబ అయిపోద్ది, మీకు రికార్డ్ అనేది మీ పేరు మీద కూడా వచ్చేది. ఇది కూడా చూసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతిదీ కూడా మీకు రికార్డు పక్కా పోర్స్ చేసి ఇస్తారు, అంతేగాని రికార్డు లేకుండా మాత్రం ఏముండదు. బండి రెండు వేల ఇరవై మూడు బండి, ఒరిజినల్ పెయింట్, ఎక్కడ కూడా మనకు క్రాచెస్ కానీ డంప్స్ కానీ ఏమీ లేవు. బాగుంది బండి, నీట్గానే ఉంది. అయితే మనం ఏదైనా సరే ముందు చూసుకొని తర్వాత మన రేట్ అనేది మాట్లాడచ్చు. చాలామంది మాట్లాడుతున్నారు ఫోన్ చేసి, అన్న ఫోన్లో రేట్ చెప్పమంటున్నారు. అలాగే చెప్పడానికి అయితే అవదన్న, ఎందుకంటే బండి మీకు నచ్చిన తర్వాత అయితే మనకి ఏదన్నా చెప్పచ్చు, కానీ నచ్చకుండా అయితే చెప్పలేం కదా, అందుకనేసి ఇది చెప్పడం జరుగుతుంది. అదే తర్వాత సీలింగ్ అనేది పర్ఫెక్ట్ ఏం కాదు, కంపెనీ టాప్ సీలింగ్ చేయించారు. సీట్లు కవర్లు కుట్టించాడు వాండర్ అంతే. టైర్లు అయితే పర్లేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే మనం తెచ్చుకొని ఏ ఏ పెట్టుబడి లేకుండా తిప్పుకోవచ్చు. బాగుంది, నీట్గా ఉంది, కండిషన్ ఉంది. Okay, see you tomorrow, bye friends.